Praise the lord. అందరు బాగున్నారు కదా? ఈరోజు దేవుని వాగ్దానం గురించి అందరు కూడా కనిపెడుతున్నారు కాబట్టి అందరి బిడ్డలు వచ్చినట్టయితే దేవుని వాగ్దానం మీరు వెళ్ళిపోదాం. మనం హెబ్రూస్ భాష అంటే దేవుని వాగ్దానాలే హెబ్రూస్ వర్డ్స్ని కొన్ని మనం బైబిల్ నుంచి గుర్తించి వాటి మీద మనం ధ్యానం చేస్తానికి ప్రభు అయిన యేసుక్రీస్తు చేసిన సహాయాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. ఈరోజు కూడా పాత నిబంధన ఒక దేవుని వాగ్దానముగా, ఆ వాగ్దానం పేరు తెలుసా? El roi. విన్నారు ఎప్పుడనే మాట? El roi. ఆ వాగ్దానం మీద మనం ధ్యానం చేద్దాం. ఏంటి El roi, దాని యొక్క మర్మం ఏంటని చెప్పి మనం దీని మీద దేని వాగ్దానం ఈరోజు ధ్యానం చేస్తాం. ఆది కాండము పదహారు అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు తీస్తారా? ఆది కాండము బైబిల్లో ఉన్న మొదటి పుస్తకమే. అందులోంచి ఈరోజు El roi అనే మాటను ఈరోజు ధ్యానం చేద్దాం. అందరూ పదహారు అధ్యాయం తీయండి, పదహారు పదమూడు పద్నాలుగు అందరూ తీసారా? దేని వా వాక్యాన్ని తీయండి. పదహారు అధ్యాయం ఆది కాండము పదమూడు పద్నాలుగు వచనాలు నేను చూస్తాను, నేను చదువుతాను, మీరు గమనించండి. అది చూచుచున్న దేవుడవు నీవే అని నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు యెహో యెహోవాకు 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 పెట్టాను. ఏలనగా నన్ను చూచిన దేవుణ్ణి నేను ఇక్కడ చూచితిని కదా అని అనుకోను. అందుచేత ఆ నీటి బొగ్గకు బేయర్ లహోయి రోయి అను పేరు పెట్టాను. అది కాదేశునకు బెరేదునకును మధ్య ఉన్నది. తర్వాత హాగరు అబ్రాహాము ఉన్నది. తన కుమారు ఇష్మా హాగరు తన కన్య కుమారునికి ఇష్మాయిల్ అని పేరు పెట్టింది. హాగరం అబ్రహాం నుండి ఏ అబ్రహాము హాగరు అబ్రహాంలకు ఇష్మాయిల్ కన్నప్పుడు అబ్రహాం ఎనభై ఏడు ఏళ్ళు ఏడు వాడు. దేవుడి మాట దీవించిన కాక. ఇది అని బిడ్డారా, ఇది ఆది కాండము పదమూడు పద్నాలుగు వచనాల్లోంచి ఈరోజు కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. ఈ పదహారు అధ్యాయంలో దేవుని తెలుసు కదా, దేవుడు హాగర్కి, ఎందుకంటే అప్పుడు సారా మనకి గొడ్రాలు కదా, సా సారా గర్భాన్ని దేవుడు అది గొడ్రాలే ఉన్నప్పుడు సారా, అప్పుడు అబ్రహాము హాగర్కి, అబ్రహాము ఎప్పుడైతే సారా ఏం చేసిందంటే దేవుడు అప్పుడు ప్రార్థన చేసి హాగర్ని అబ్రహాముకి బహుకరిస్తుంది. దీంతో కొన్నాళ్ళు కాపురం చేయమని. అప్పుడు అబ్రహాము హాగర్కి ఎప్పుడైతే హాగర్ అబ్రహాము అబ్రహాంతో కన్సీవ్ అబ్రహాముని ఏంటంటే హాగర్ అప్పుడు కన్సీవ్ అవుతుంది అంట. అబ్రహాము హాగరుకు కలుసుకున్నప్పుడు కన్సీవ్ అవుతుంది. కన్సీవ్ అంటే గర్భవతి అయినప్పుడు అప్పుడు ఇంట్లో ఏమో తెలుసు కదా, సారాకను హాగర్కి గొడవ స్టార్ట్ అయింది. జగడం మన మన ఇంట్లో గొడవ స్టార్ట్ అయితే స్టార్ట్ అవుతుంది కదా. ఇక్కడికి ఏంటంటే ఇక్కడ సారా ఏమేమో గొడ్రాలు, సారా శారాయి సారా అంటారు. అలాగే ఇక్కడ హాగర్ ఏంటి, హాగర్కి ఏమో హాగర్కి ఏమో కన్సీవ్ అయింది, గర్భవతి అయింది. మనకు తెలుసు కదా ఇది ఎలా ఉందంటే ఒకరికి లేకుండా మనకి ఇచ్చాయంటే దేవుడు, మనం ఏం చేస్తాం, మనం గర్వపడతా ఉంటాం, గర్వపడతా ఉంటాం. ఇది తప్ప, ఇది కరెక్టా, మంచిది కాదు కదా. సో వాళ్ళకు కూడా మనం ఇవ్వాలి, అడగాలి మీరు. ఇక్కడ ఎప్పుడైతే హాగరు గర్భవతి అయిందో, తను గర్భం దాలించిందో, సారాకేంటి దాన్ని గుడ్రాలే ఉండదు. కాబట్టి సారాని ఏంటంటే సారాయి మీదకి ఇప్పుడు అసూయ పుట్టిందంట. ఎందుకంటే నాకుంది నీకు లేదు, చూడు నాకు దేవుడు ఇచ్చని చెప్పేసి ఇక్కడ హాగరు గర్వపడవచ్చు. అప్పుడు సారా ఏం చేసిందంటే తన యొక్క దాసిని ఇంట్లోంచి వెళ్ళగొట్టిందంట. ఇంట్లోంచి వెళ్ళగొట్టినప్పుడు ఎక్కడికి వెళ్ళింది హాగరు? ఎక్కడ వెళ్ళిందంటే షూరు అరణ్యానికి పారిపోయిందంట. అప్పుడు సూర్యాన్ని పారిపోయినప్పుడు అక్కడ కాదేశు సూర్యుకి మధ్యలో షూరు అరణ్యంలో ఒక నీటి బొగ్గు ఉంది. ఆ నీటి బొగ్గు దగ్గర యెహోవా దూత హాగరుతో మాట్లాడి దేవుని స్తోత్రం చెప్పండి. అంటే దేవుడు ఏంటంటే నువ్వు ఒంటరిగా ఉన్నావా, నువ్వు దాసివైనా పర్లేదు, నువ్వు యజమానిగా ఉన్నావా, ఎట్ట ఉన్నా నువ్వు పర్లేదు, దేవుడు నీతో నిన్ను చూసే దేవుడు అనుకుంటున్నావే. దైవజెండా బ్రదర్ నాకు ఎవరు లేరయ్యా, నేను ఒంటరిగానే అనుకుంటున్నావా? దేవుడు నీ కన్నిటిని నీ శ్రమను దేవుడు చూస్తాడు. ఇక్కడ హాగరు ఎప్పుడైతే ఇంట్లోంచి పారిపోయి అరణ్యానికి వెళ్ళిపోయిందో, సూర్యానికి వెళ్ళిపోయినప్పుడు అక్కడ నీటి బొగ్గ దగ్గర నీటి బొగ్గ దగ్గర దేవుడు హాగరుతో మాట్లాడి దేవుని స్తోత్రం చెప్పండి. అంటే దేవుడు ఎప్పుడు నిన్ను చూసే దేవుడు, నిన్ను దేవుడు నిన్ను చూసి ఊరుకుంటాడా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆయన చూసి ఊరుకునే దేవుడు కావాలి. నీ శ్రమలు నీ బాధలు ఆయన చూసి నీతో పాలు పంచుకుంటాడు. దేవుని నామ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీ శ్రమలు చూసి దేవుడు ఊరికే కన్నీటి కార్చి మీ శ్రమల్ని దీవెనలుగా మార్చి దేవుని స్తోత్రం దేవుని పెట్టారు. ఇక్కడ హాగరు కూడా హాగరు కూడా దేవుడు ఆ నీటి బొగ్గ దగ్గర దేవుడి మాట ఏమంటే తెలుసు కదా, హాగరు ఎక్కడి నుంచి వచ్చితివేనండి దేవుడు అడిగాడు. నేను అప్పుడు హాగరు ఏం చెప్తుంది, నా యజమాని దగ్గర నేను పారిపోయి వెళ్తున్నాయని అని చెప్పేసి హాగరు సమావేశం అంట. అప్పుడు దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆయన కన్నీటి చూచి ఓర్చుకునేవాడు కాదు, కన్నీటి చూసి మౌనంగా ఉండేవాడు కాదు. ఇక్కడ హాగరు కూడా దేవుడు హాగరు మాట్లాడి హాగరు ఏమంటాడు, నీ సంతానాన్ని కూడా నేను దీవిస్తాను. దేవుని చెప్పండి, నీ సంతానం కూడా నీ సంతానం భూమి మీద ఇస్తా, ఏది ఇసుక లేని వాళ్ళు వ్యాపం చేస్తాను. దేవుని స్తోత్రం చెప్పండి దేని పెట్టారు. ఇక్కడ హాగరు కూడా దేవుడు హాగర్తో మాట్లాడి హాగర్తో మాట్లాడి హాగర్ని సంతానాన్ని దీవించాడు. ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన దీవించే దేవుడు, ఆయన వచ్చేసి కూలదీసే దేవుడు కాదు, దేవుడు నిలబెట్టే దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి ఇక్కడ. అలాగే అప్పుడు అప్పుడు ఎప్పుడైతే హాగరు ఆ షూరు అరణ్యములో ఆ షూరు అరణ్యములో ఎక్కడ షూరు అరణ్యములో అక్కడ ఆ నీటి బొగ్గు ఉందంట. ఆ నీటి బొగ్గకి అక్కడ దేవుడు తనతో మాట్లాడు కాబట్టి నాతో మాట్లాడిన దేవుణ్ణి నేను చూశాను అంటాను. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే ఎప్పుడు నువ్వు సాక్ష్యం చెప్పావా, నాతో మాట్లాడిన దేవుని యొక్క చూశాను ఎప్పుడు నువ్వు సాక్ష్యం చెప్పావా? సాక్ష్యం చెప్పి నువ్వు దీవించబడతావు దేవుని పెట్టారు. ఇప్పుడు హాగరు ఎప్పుడైతే సాక్ష్యం చెప్పి ఉందో దానికి ఏం పేరు పెట్టిందంటే బేయర్ లహోయి రోయి. ఇవన్నీ హెబ్రూ భాషలో హెబ్రూ పదాలు కొంచెం కష్టంగా ఉంటాయి. కానీ దీని సూక్ష్మంగా ఏం చెప్తున్నా అంటే El Roi. ఇది ఈజీగా ఉంది కదా, ఈఎల్ ఎల్ రోయ్ ఆర్ఓఐ El Roi అని ఆ పేరు పెట్టింది. ఆ El Roi అంటే అర్థం ఏంటంటే దేవుడు చూచే దేవుడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఈ లోకానికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరి కష్టాల్ని బాధల్ని ఆయన చూచి వాళ్ళతో వాళ్ళ కష్టాల బాధల్లో పాలు పంచుకొని వాళ్ళ శ్రమ నుంచి దేవుడు నిలబెట్టాడు. దేవుని స్తోత్రం చెప్పండి. సో చనిపోయిన లాజర్ని కూడా ఎంతో శ్రమ అది. చనిపోయిన లాజర్ ఏమిటి జీవితం అయిపోయింది, కానీ దేవుడు చూసి ఏం చేశారు? కన్నీళ్ళు కార్చాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నీ శ్రమల బాధను చూసి దేవుడు నీతో పాటు కన్నీరు కాస్తాడు. My dear brothers and sisters, నువ్వు నమ్ముతున్నావా? నువ్వు దాసివైనా కావచ్చు, యజమాని అయినా కావచ్చు, నువ్వు ఏమి లేదనుకుని కావచ్చు, దేవుడు నీతో ఉంటాడు. అయ్యా నేను ఒక దాసుడిగా ఉన్నాను, నాతో దేవుడు మాట అనుకుంటున్నావా? నీ హృదయం దేవునికి సంపూర్ణంగా ఉంటే చాలు, నీ హృదయం దేవునికి ఇష్టంగా ఉంటే చాలు, నువ్వు దేవుని భయభక్తి కలిగి ఉంటే చాలు. నీ హోదా, నీ స్థితి, గతి ఏదైనా పర్లేదు, God see your heart. ఇక్కడ హాగరు కూడా దాసియే, సారా యజమానురాలు, హాగరు దాసి అయినప్పుడు కూడా దేవుడు హాగరుతో మాట్లాడలేదా? హాగరు సంతాన్ని దీవించలేదా? నన్ను చూచిన దేవుని నేను ఇక్కడ చూచానని హాగరు సాక్ష్యం ఇచ్చింది. My dear brothers and sisters, ఈ రోజులో నువ్వు దేవుని స్తోత్రం చెప్పండి. నువ్వు దేని గురించి నువ్వు నువ్వు బాధపడుతున్నావు my dear చెల్లెమ్మా? అయ్యా నా బిడ్డల యొక్క చదువులో ఏమైపోతున్నావు బాధపడుతున్నావు చెల్లెమ్మ? God is speaking to you. నీ శ్రమలు చూసే దేవుడు. అయ్యా నీ అప్పుల బాధల నుంచి నేను బయటపడాలని ఆశపడుతున్నాను, నువ్వు దేవుని నుంచి కోరుకుంటున్నావా? నీ అప్పుల బాధను దేవుడు తీసేసి దీవెనగా మారుస్తాడు. అలాగే అయ్యా ఈ యొక్క మరణకర రోగం కిడ్నీ నాకు పనిచేయట్లేదు అయ్యా, నాకు ఎప్పుడు నాకు నా బతుకు ఏమైపోతుంది నువ్వు బాధపడుతున్నావు చెల్లెమ్మ? దేవుడు నిన్ను నీ కిడ్నీలు కిడ్నీలు బాగు చేసి దేవుడు నిన్ను సంప స్వస్థ నీకు దయచేసి దేవుని స్తోత్రం చెప్తే దేని పెట్టారా? ఏదైనా కావచ్చు. అయ్యా నా జీవితం అంతా వచ్చిన శాలరీ అంతా కూడా నా ఖర్చులకు పోతుంది, ఏ మిగతా నువ్వు బాధపడుతున్నావు? నా నా అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, అక్కలు, అవ్వలు, మీకు దేవుడు మీ యొక్క అప్పుల బాధను తీసివేసి సంపూర్ణ సమృద్ధి మీకు దయచేస్తాడు. కాబట్టి ఈ నమ్మితే నువ్వు చాలు, దేవుని యొక్క శక్తి నువ్వు పొందుకుంటావు, దేవుని యొక్క దీవెన నువ్వు పొందుకుంటావు. నమ్ముట నీ వంతు అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవుని స్తోత్రం చెప్పండి. కాబట్టి నువ్వు నమ్ము దేవుణ్ణి, నమ్మితే నువ్వు సమస్త దీవెన నువ్వు పొందుకుంటావు. నమ్మువానికి నమ్ముట నీ వంతు అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు నువ్వు నమ్ముకున్నావా, ఆయన ద్వారా నీకు ప్రతిదీ కూడా నీకు సాధ్యం చేసే కృప నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి నేను ముగించేస్తున్నాను. ఎల్ ఈరోజు ఎల్రయ్య మాట అనగేంటి? El Roi అంటే నన్ను చూచే దేవుడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మీ my brothers and sisters, ఆయన మీ కష్టాన్ని బాధల్ని చూసి ఊరుకునేవాడు కాదు. ఆయన మీ కష్టాలు బాధలు పాల్గొని ఏది మీకు కావాలో దేవుడు ఆయన దయచేసి తర్వాత మీ శ్రమల్ని బాధను చూసి దేవుడు మీ శ్రమల బాధలు ఏం చేస్తాడు? ఆయన దీవెనలుగా మారుస్తాడు. ఈ వాగ్దానం మీ అందరూ చేసి నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. Amen. God bless you all. So ఈరోజు వాగ్దానం ఏంటి? El Roi, El Roi. ఆ వాగ్దానం మీద ఒక చిన్న ఒక్క ఒక నిమిషమే రెండు నిమిషాల పాట పని నేను ఇక్కడ ముగించేద్దాను ముగించేస్తాను. ప్రేమించదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో ప్రేమించెదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్ నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్ నీకే ఆరాధన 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 నీకే ఆరాధన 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 ఆరాధన. El Roi El Roi నన్ను చూచవే వందనమయ్యా. El Roi El Roi నన్ను చూచవే వందనమయ్యా. యేసు నన్ను చూచవే వందనమయ్యా. యేసు నన్ను చూచవే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్ నీకే ఆరాధన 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 నీకే ఆరాధన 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 ఆరాధన. హల్లెలూయా. జయం గల తండ్రి మీకే వందనాలు దేవా. అయ్యా అయ్యా ప్రేమగల మా తండ్రి మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా ఈరోజు దేవుని వాగ్దానం ప్రభా El Roi ఆయన మాటతో మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాట బట్టి మీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నారు అయ్యా. అయ్యా El Roi అని ప్రభు నాయన, అయ్యా మమ్మల్ని చూసే దేవుడు అయ్యా ప్రభు నాయన. అయ్యా మా కష్టాల్ని బాధల్ని శ్రమలు చూసి నువ్వు ఊరుకుండేవాడు కాదు నాయన తండ్రి పాప. మా కష్టాలు బాధలు అయ్యా చూచి పాప, మా శ్రమల్లో పాల్గొని పాప, మా కష్టాల బాధల నుంచి పాప తీసివేసి మాకు దీవెనలు దయచేవేసి దయచేసి దేవుడు అని మీకు ఇచ్చిన వాగ్దాన్ని బట్టి పాప మీకే వందనాలు అయ్యా స్తోత్రాలు చెల్లిస్తున్నా యేసయ్య తండ్రి పాప నాయన. మీరు ఎంతమంది అయితే బిడ్డలు పాప నాయన, ఏ లేమి లేటు కొరత పాప నాయన, ఈ యొక్క ఆన్లైన్ పాప అయ్యా నీ సన్నిధికి వచ్చి పాప బిడ్డలు పాప అయ్యా నీ మీద అయ్యా నీ మీద ఆధారపడి నాయన వాళ్ళు ఏమి కోరుకుంటున్నారు బాబా మీరు ఎరిగి ఉన్నారు తండ్రి బాబా. బిడ్డల యొక్క లేమి లేటు కొరతను మీరే తీసివేసి బాబా అయ్యా సంపూర్ణ సమృద్ధి మీరు దయచేయండి తండ్రి బాబా. మెండైన దీవెన ఒక దయచేసి బాబా వాళ్ళ జీవితాన్ని బాబా ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబా. ఎంతమంది ఈ బిడ్డలు ఆన్లైన్లో చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు బాబా వారి చేయ పనులు ఉద్యోగాలు బిజినెస్ తోడుకొని సహాయం చేయండి బాబా. అయ్యా వారి యొక్క కృప నీ అయ్యా నీ కృప వాళ్ళ మీద ఉంచండి తండ్రి బాబు నాయన. మార్గాలు సరళం చేయండి బాబు నాయన. మంచి ఆరోగ్యం శాంతి సమాధానం దయచేసి బాబా బిడ్డలందరూ బాబా పనులు ముగించుకొని వాళ్ళ గృహాలు సంతోషంగా చేర్చమని ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా ప్రార్థన. ఆమేన్. God bless you.
Will meet you tomorrow morning in the same time. ఎంత వెంటనే మీకు ఎలాగ మీకు వీటి వల్ల మేము దైవజెండా ఈ యొక్క వాగ్దానాల ద్వారా, ఈ మాట ద్వారా మేము బలం పొందు, ఆత్మ బలం పొందుతున్నాను మీరు అందరూ కూడా అనుకున్న బిడ్డలందరూ కూడా ఒకసారి ప్రభు నామ యేసుక్రీస్తు నామానికి ఆయన చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని ఘనపరచండి. దేవుని స్తోత్రం దేని బిడ్డలారా. సో ఈ రేపు ఇంకో వాగ్దానం, ఇవన్నీ కూడా హెబ్రూస్ పదాలు, అవి కూడా దేవుని దీవెనలే. పాత నిబంధన, కొత్త నిబంధన గ్రంథం నుంచి అన్నీ కూడా మనం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇచ్చిన వాగ్దానం మనం ధ్యానం చేస్తున్నాం కాబట్టి రేపు కూడా ఇంకో మాట ధ్యానం చేద్దాం. అంతవరకు be blessed. God bless you. Will meet tomorrow morning at six thirty. God bless you all.